Welcome to Mana Sankalpam TV news. Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణ స్థానిక మినీ శ్రీనివాస్ టాకీస్ నందు అల్లు అర్జున్ పుష్ప 2 టీజర్ రిలీజ్ సందర్భంగా ప్రెసిడెంట్ బోయపాటి శ్రీను అభిమానులు మాట్లాడుతూ డిసెంబర్ 5న పుష్ప 2 మూవీ విడుదలకు ఏ సమస్యలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంతో సినిమాను ఆహ్లాదించాలని, ఈ మూవీ కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న అల్లు అర్జున్ అభిమానుల కోరిక నెరవేరుతుందని, అల్లు అర్జున్ ఫ్లెక్సీలను కానీ టికెట్ విషయాలలో కానీ ఎలాంటి తొందరపాటు లేకుండా దగ్గర ఉండి అన్ని విషయాలలో అభిమానులు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అశోక్, పవన్, బుడ్డి, హరీష్ తదితరులు పాల్గొన్నారు. రిపోర్టర్ మునెప్ప.
అల్లు అర్జున్ ఆర్మీ, బెంగళూరు, కర్నూలు డిస్టిక్. మనకి దగ్గరలో సినిమా ఉంది డిసెంబర్ 5 కాబట్టి ఈ సినిమా అయితే చేసి చాలా ఎమ్మిగనూరులో మళ్ళీ మనం టాప్గా ఉండాలని, చాలా హిట్ కొట్టాలని, పోయిన సంవత్సరం లాగే మళ్ళీ ఇంకా గ్రాండ్గా చేయాలని, దానికి డబల్ చేయాలని మన ఫ్యాన్స్ అన్ని కోరుతున్నాము. మరి ఇలాంటివి ఇంకా మన బన్నీ ఎన్నో సక్సెస్ కొట్టాలని, నేషనల్ అవార్డు కాదు ప్రతి ఒక్క అవార్డు మన దగ్గర వచ్చి కూర్చోవాలని మేము ఆశిస్తున్నాం. పుష్ప 2 సినిమా లాంటి ఇంకా ఎన్నో హిట్ కొట్టాలని, అలాగే మనకి ఇంకా ఎన్నో అవార్డ్స్ రావాలని కోరుతున్నాం. పేరు అల్లు బోయపాటి సీను, ఎమ్మిగనూరు ఆర్మీ లీడు, వాకిపుటాన లీడు, పవన్ అర్జున్ లీడు, అశోకు, హరీష్, ఇంకా అంతా మన పిల్లలు అంతా పెద్ద కొద్ది కోసం సహకరిస్తున్నారు కాబట్టి అంతా మనంతా అంత పిల్లలు లీడ్సా కాబట్టి సినిమా అయితే చేసి బాగా ఇంకా ముందు పోవాలని ఆశిస్తున్నాం.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।